హాయ్ అండి, welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. నేను రైతు బజార్ వెళ్తున్నాను. ఆ ఫతేబాద్ రైతు మార్కెట్కి అయితే వెళ్తున్నాను. కండ్రిగూడెం దగ్గర నుంచి అశోక్ నగర్ వంతెన మీదుగా వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదే అశోక్ నగర్ వంతెన. ఇక్కడైతే లైవ్ ఫిష్ అయితే చాలా బాగా దొరుకుతున్నాయి. చాలా తాజా చేపలు ఉంటాయండి. ఆదివారం వచ్చిందంటే అశోక్ నగర్ వంతెన మీద అంతా కళకళలాడిపోతూ ఉంటుందండి. చేపలు చేసే వాళ్ళతోటి, చేపలు అమ్మేవాళ్ళు, రొయ్యలు చేసేవాళ్ళు చాలా ఉంటారు. అలాగే ఫ్రూట్ షాపులు ఉంటాయి, నర్సరీ ఉంది, కళ్యాణ మండపం, ఇవన్నీ చాలా బాగుంటుందండి సందడి సందడిగాను. ఇగోండి రైతు బజార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి ఇదే ఫతేబాద్ రైతు బజారు. ఆ పక్కనే నాలుగు గుళ్ళు సెంటర్ అంటారండి. నాలుగు గుళ్ళు వరుసన ఉంటాయి, అందుకే నాలుగు గుళ్ళు సెంటర్ అని పేరు వచ్చింది. సాయిబాబా వారికి అయితే బాగా పూజలు జరుగుతున్నాయి మేము వెళ్ళిన రోజైతే. ఇక్కడైతే కనకదుర్గమ్మ వారి గుడి, అయ్యప్ప స్వామి గుడి, సాయిబాబా వారి గుడి, ఆంజనేయ స్వామి గుడి లైన్గా ఉంటాయండి. మేము వెళ్ళిన రోజు అయితే సాయిబాబా వారికి పూజలు జరుగుతున్నాయి. బాబా వారిని దన్ దండం పెట్టుకుని రైతు బజార్లోకి అయితే వచ్చేసాము. ఇక ఇదేనండి రైతు బజారు. చాలా పెద్ద రైతు బజార్ ఇది. ఏలూరులో రెండు రైతు బజార్లు ఉన్నాయి. ఒకటి మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంటుంది, అది కొంచెం చిన్నదండి. ఇదైతే బాగా పెద్దది. తాజా కూరగాయలు అయితే ఉంటాయి. ఇక్కడ బోర్డు రేటేనండి. బోర్డు మీద ఏ రేట్ అయితే రాసి ఉంటుందో ఆ రేటుకే అమ్ముతారు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఇదిగోండి చాలా తాజాగా ఉంటాయి కూరగాయలు కూడాను. నేనైతే వారానికి ఒకసారి వచ్చి తీసుకెళ్తానండి, ప్రతి వారం వస్తాను. ఇదిగోండి ఇక్కడైతే బియ్యం కొట్టు ఉంటుంది, పచారీ సరుకులు కొట్టు ఉంటుంది, అన్నీ దొరుకుతాయండి ఇక్కడైతే. ఈ రైతు బజార్ ఎదురుగానే పార్క్ ఉంటుందండి, బృందావనం పార్కు. చాలా పెద్ద పార్కు, చాలా బాగుంటుంది ఆ పార్క్ కూడాను. ఇదిగోండి కూరగాయలు కూడా అన్ని రకాలు ఉంటాయండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. కూరగాయలన్నీ తీసుకుని బయటకు వచ్చేసానండి. ఇదిగోండి ఇక్కడ నల్లేరు పెట్టి అమ్ముతున్నారు, చాలా లేతగా ఉందండి. నల్లేరు అయితే తీసుకుంటున్నాను, కట్ట పది రూపాయలు. నల్లేరు కూడా తీసుకుని రైతు బజార్ పక్కనే ఫ్యాక్టరీ ధరలకే చెప్పుల షాప్ అని పెట్టారండి కొత్తగా. దాంట్లోకి అయితే వచ్చాము మా అమ్మాయికి చెప్పులు తీసుకుందామని. ఇదిగోండి చాలా పెద్దగా పెట్టారండి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. నూట ఇరవై దగ్గర నుంచి స్టార్టింగ్ అండి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి అయితే చాలా బాగున్నాయి చెప్పులు అయితే. ఇదిగోండి చూస్తున్నాను మా అమ్మాయికి తీసుకుందామని. ఒకసారి మీరు కూడా చూసేయండి. మగవాళ్ళకి కూడా ఎక్కువ మోడల్సే ఉన్నాయండి. ఒక పక్కనంతా మగవాళ్ళకు ఉన్నాయి, ఒక పక్కనంతా ఆడవాళ్ళకి పెట్టారు. ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయో మీరు కూడా చూసేయండి.
చూశారు కదండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. నేను కూడా మా అమ్మాయికి అయితే రెండు జతలు తీసుకుని ఇక బయలుదేరిపోతున్నాము. ఆటో ఎక్కేసి వచ్చేస్తున్నామండి. ఇగోండి అశోక్ నగర్ వంతెన, మొత్తం లైన్గా షాపులే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడే లైవ్ ఫిష్ అమ్మేది. ఇగో పచ్చి రొయ్యలు, చేపలు అన్నీ తాజాగా దొరుకుతాయి. ఇదిగోండి ఇవన్నీ షాపులే, రోడ్డు మీద పెట్టుకుని కూడా అమ్మేస్తారండి చేపలు రొయ్యలు అవన్నీను. ఇదిగో ఇది నర్సరీ. ఇక ఇంటికైతే వెళ్ళిపోదామండి. ఇంటికి వచ్చేసానండి. కూరగాయలన్నీ తీసి కొంచెంసేపు గాలికైతే వేసాను. ఇవన్నీ కవర్లో వేసి సర్దేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చిని తొడాలు తీసేసి ఓ బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇదిగోండి నల్లేరు, నల్లేరు అయితే ఇప్పుడు పచ్చడి చేయాలి. ఇదిగోండి కూరగాయలు అయితే చాలా బాగున్నాయి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ బాక్సులో పెట్టేసుకుని ఈ కూరగాయలన్నీ కవర్లో వేసేస్తున్నాను. ఇంతేనండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని అయితే కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంతేనండి. Thank you for watching.